యోసేపును ఇంటర్వ్యూ చేద్దాం. యోసేపు గారు, ఇది ఘోరమైన దుష్కార్యమని మీరు మీకెవరు చెప్పారు? మీరు నిర్గమకాండం చదివారా? వ్యభిచరించరాదు, పొరుగువాని భార్యను ఆశించకూడదని నిర్గమకాండము ఇరవయో అధ్యాయంలో ఉన్నది చదివారా మీరు? అంటే నిర్గమకాండం అంటే ఏంటి అంటాడు ఆయన. అదేనండి, మోషే రాసినటువంటి పంచకాండములలో రెండవ అధ్యాయం, రెండవ గ్రంథం. అంటే మోషేవడు అంటాడు. యోసేపు చచ్చిపోయాక నాలుగు వందల సంవత్సరాలకు మోషే పుట్టాడు. మోషే వాడేవాడండి అంటాడు. ఆయనకు మోషే తెలియదు, పంచకాండాలు తెలియదు, పది ఆజ్ఞలు తెలియదు, కానీ పొరుగువాని భార్యను ఆశించొద్దని తెలిసింది. ఎట్లా తెలిసింది అడుగుతున్నా నేను, ఎలా తెలిసిందని అడుగుతున్నా.